ఉంచినట్లయితే ప్రార్థనతో వాక్యాన్ని ప్రారంభం. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును మమ్మల్ని కన్న తండ్రివైన మా పరలోకపు తండ్రి, మీ పవిత్రమైన ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. దేవా మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయమున ప్రభువా నేను సంఘ బిడ్డలందరూ కలిసి ప్రభువా ఇదిగో తండ్రి మహాశుక్రవార దినమున నీ సిలువ ధ్యానాన్ని నాయన ధ్యానించడానికి వచ్చిన మమ్మల్ని అందరినీ కూడా నీ రెక్కల చాటున భద్రపరిచి ఇంతవరకు నాయన నీ వాక్యం వినడంలో నాయన మా ఆత్మలను ప్రోత్సహించినందుకే నీకు స్తోత్రాలు ప్రభువా. ఇప్పుడు 6వ మాటగా నేను విత్తుచున్నాను ప్రభువా. ఏ బిడ్డకు ఏ విత్తనం అవసరమో ఆ విత్తనం వారి హృదయంలో ఫలింపచేయమని, అది 30 దింతలుగా 60 దింతలుగా 100 వారి జీవితంలో ఫలించి నాయన పరలోక రాజ్యంలో ఒక ఒలీవ మొక్క వలె ఇక్కడున్న ప్రతి బిడ్డను నిలబెట్టులాగున, ఇప్పుడు మాట్లాడేది నేను కాదు నాలో ఉన్న నీవే అని గ్రహించులాగున నాయన ఇప్పుడు వాక్యాన్ని విత్తుచుండగా నాయన నా నోటికి నోరే మీరుండి ఏ బిడ్డకు ఏ వాక్యం అవసరమో అది నా ద్వారా మీరే మాట్లాడమని, మాట్లాడేది నేను కాదు ప్రభా నాలో ఉన్న నీవే అని గ్రహించులాగున ఈ బిడ్డలందరూ వారి హృదయాలు తెరిచి ఈ నా మాటలకు నాయన మీరు మాట్లాడి ఈ పరిశుద్ధ వాక్యానికి ప్రభా నాయన వారి చెవి యొగ్గి వారి హృదయంలో ఆ వాక్యాన్ని ఆహ్వానించేటట్లు ప్రతి బిడ్డకు నాయన నీ యొక్క ప్రేమను అందించుమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన క్రీస్తు వారి పేరట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, మహాశుక్రవార దినమున 6వ మాటగా నాకు ఈ మాట ఇవ్వడం జరిగిందండి. అయితే ముందుగా ఈ మాటను ధ్యానించుకునే ముందు ఒక చిన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేసి నా వాక్యంలోకి వెళ్ళిపోతాను. ఎక్కువసేపు చెప్పలేండి, ఇప్పటికే చాలాసేపు అలసిపోయి కూర్చున్నారు కాబట్టి జస్ట్ ఒక 20 మినిట్స్ వాక్యాన్ని మనం కంప్లీట్ చేసుకోవచ్చండి. అయితే మహాశుక్రవారం అనగానే ప్రతి ఒక్కరికి కూడా యేసుప్రభు వారి సిలువ ధ్యానం ఈరోజు కంపల్సరీ గుర్తుకొస్తుంది. అవునంటారా కాదంటారండి? గుర్తుకొస్తుందా లేదా? మరి 364 రోజులు ఏమైపోయాడు యేసుప్రభు వారు? అది మనకు అవసరం లేదా? అది మనకు అవసరమా కాదండి? ఖచ్చితంగా అవసరమే. ఎందుకనంటే భూమి మీద యేసుప్రభు వారు బ్రతికి ఉన్న దినాలలో ఒక మాట అన్నాడు, ఎవడైనను నన్ను వెంబడింపకోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకుని ప్రతిదినము అన్నాడా? కేవలం గుడ్ ఫ్రైడే రోజు మాత్రమే అన్నాడా? ప్రతి దినము, ప్రతిదినము మనల్ని సిలువెత్తుకుని మోసుకుంటూ ఆయన వెంబడించాలి అని అన్నప్పుడు మరి ఆయనను ధ్యానించడం కేవలం ఈ ఒక్క రోజు అయితే సరిపోతుందంటారా? సరిపోతుందంటారా? ఖచ్చితంగా సరిపోదండి. ఎందుకంటే యుగాలు గడిచినా జగాలు గడిచినా దేవుని వాక్యము ఎప్పటికీ స్థిరము. ఆయన ధ్యానించే విషయంలో మనం ఎప్పటికీ కూడా కొనసాగుతూనే ఉండాలి. కాబట్టి ఈరోజు 6వ మాటగా నాకు ఇవ్వబడిన మాటలోనికి మనం ప్రవేశిద్దామండి. నాకు ఇవ్వబడిన మాటలు ఒక్కసారి మీ బైబిల్ గ్రంథాన్ని ఓపెన్ చేసి యోహాను సువార్త యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనం ఒక్కసారి చూడండి. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు. ఒక్క నిమిషం అండి. యోహాను సువార్త 19వ అధ్యాయము, సారీ అండి, 28వ వచనం అండి. చదవండి చదవండి. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నానని చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను. వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకను తగిలించి ఆయన నోటికి అందించిరి. అప్పుడు పలుకుతున్నాడు యేసు ప్రభువారు ఈ మాట. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఏమని చెప్పి ప్రాణం విడిచాడంట? ఏమని చెప్పి ప్రాణం విడిచాడండి? సమాప్తమైనది. అసలు ఈ మాట పలకడానికి భూమి మీద ఎవరికైనా ఏముండాలి? ధైర్యం ఉండాలండి. ఏముండాలండి? ధైర్యం ఉండాలి. ఎందుకు అనంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక యజమానుడి దగ్గర ఒక కూలివాడు పనికి వెళ్ళినప్పుడు ఆ యజమానుడు పని అప్పగించాడు. పని అప్పగించి నేను సాయంత్రం మరలా తిరిగి వస్తాను, అప్పటికి ఈ పని నువ్వేం చేయాలి? నేను అప్పగించిన పని ఏం చేయాలి? పూర్తి చేయాలి. నీ శక్తి లోపము లేకుండా నువ్వేం చేయాలి? పూర్తి చేయాలి. ఇప్పుడు యజమానుడు తిరిగి వచ్చినప్పటికీ అక్కడ ఉన్న ఆ పనివాడు ఏమని చెప్పాలి? అయ్యా, నీవు నాకు అప్పగించిన పని నేను ఏం చేశాను? పూర్తి చేశాను అని చెప్పే ధైర్యం ఆ పనివాడికి ఉన్నప్పుడే ఆ పనికి అతను ఏమవుతాడు? అర్హుడవుతాడు. ఇప్పుడు యేసు ప్రభు వారికి కూడా తండ్రి అయిన దేవుడు ఏమిచ్చాడు? ఏమిచ్చాడండి? పని ఇచ్చాడు. ఏమిచ్చాడు? పని ఇచ్చాడు. ఏంటి ఆ పని అని కనుక మనం ఆలోచించగలిగినట్లయితే యేసు ప్రభు వారు స్వయాన తన నోటితో తానే ఈ భూమి మీదకి వస్తున్న సమయంలో తన నోటితో తాను చెప్పుతున్న మాట ఒక్కసారి మీ జీవ గ్రంథాన్ని ఓపెన్ చేసి హెబ్రీయులకు రాసిన పత్రిక చూడండి ప్రియులారా. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 5వ వచనం ఒకసారి చూడండి. ఎవరైనా ఒక్కరు చదవండి, కన్ఫ్యూజ్గా ఉంటుంది. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరము అమర్చితివి. పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నీకిష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారం దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని. నువ్వు ఎప్పుడు రాశాడంట యేసు ప్రభువారు చేయవలసిన పనిని? తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు చేయవలసిన పనిని ఎప్పుడు రాశాడంట తన గ్రంథపు చుట్టలో? ఎప్పుడు రాశాడండి? ఎప్పుడు రాశాడు? యేసు ప్రభువారు అనే క్యారెక్టర్ ఈ భూమి మీదకి రావాలి, ఈ భూమి మీదకి వచ్చి తన పనిని పూర్తి చెయ్యాలి అని ఆ పని యొక్క లిస్ట్ అంతా కూడా తండ్రి అయిన దేవుడు ఎప్పుడు రాశాడు అని అంటే, జగత్తు పుట్టక మునుపే యేసుక్రీస్తు ప్రభువారికి ఏమి ఏర్పరచబడింది? పని ఏర్పరచబడింది. ఈ భూమి మీద చెయ్యవలసిన పనిని ఎప్పుడో తండ్రి అయిన దేవుడు తన గ్రంథపు చుట్టలో వ్రాసుకున్నాడంట. ఆ మాటని యేసు ప్రభువారు భూమి మీదకు వస్తూ వస్తూ చెప్తున్నాడు, నన్ను గూర్చి నీ గ్రంథపు చుట్టలో వ్రాయబడిన ప్రకారం దేవా నీ చిత్తము, చిత్తము అనగా పని, నీ చిత్తము నెరవేర్చుటకు ఈ లోకంలోనికి నేను వచ్చి ఉన్నాను. మరి వచ్చాడు, బాగానే చెప్పాడు, చేశాడా? చేశాడా? కంప్లీట్ చేశాడా? చెప్పాలండి, కంప్లీట్ చేశాడా? చేశాడు కాబట్టి ధైర్యంగా సిలువ మీద చెప్పాడు, సమాప్తమైనది. ఏం సమాప్తమైనది అంటే, తండ్రి నువ్వు ఎప్పుడో రాసుకున్న నీ గ్రంథపు చుట్టలో నేనేం పని చేయాలని రాసుకున్నావో ఆ పనిని ఈ భూమి మీద నేను సక్రమంగా నెరవేర్చాను, ఎక్కడా కూడా నేను ఒక్క పని కూడా వదిలిపెట్టలేదు అన్న ధైర్యంతో పలుకుతున్నాడు బిగ్గరగా, సమాప్తమైనది. ఏమనండి? సమాప్తమైనది. ఒక్కసారి ఆ మాట కూడా చూడొచ్చు, సమాప్తమైనది అంటే నిజంగా పూర్తి చేశాడా లేదా అన్న డౌట్ రావచ్చుగా. రావడానికి అవకాశం ఉందంటారా లేదంటారా? ఉంది. కాబట్టి ఒక్కసారి ఆయన నోటితో ఆయన ఏం చెప్పాడో, ఆయనకి ఇవ్వబడిన పని గురించి మనం చూద్దాం. యోహాను సువార్త చూడాలండి. యోహాను సువార్త 17వ అధ్యాయం, యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనం అండి. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేనేం చేశాను? సంపూర్ణంగా, ఎక్కడ కూడా బ్యాలెన్స్ ఉంచలేదు తండ్రి. నువ్వు నాకు ఏ పని అయితే చేయడానికి ఇచ్చావో ఆ పనిని నేనేం చేశాను? సంపూర్ణంగా కంప్లీట్ చేశాను. ఎక్కడ కూడా ఏం లేదు, బ్యాలెన్స్ లేదు. ఎవరు చెప్పగలరండి ఇంత ధైర్యంగా? ఎవరు మాట్లాడగలరండి ఇంత ధైర్యంగా? ఇప్పుడు ఇక్కడే ఈ క్షణమే తండ్రి అయిన దేవుడు ప్రత్యక్షమై మనల్ని అందరినీ కూడా ఒకే ఒక ప్రశ్న, నేను నీకు ఇచ్చిన పనిని ఏం చేసావు అని అడిగితే ఎంతమంది ధైర్యంగా చెప్పగలం? చెప్పలేము. ఎంతమంది ధైర్యంగా చెప్పగలం? ఇక్కడ నుంచున్న నన్ను కూడా నేను ప్రశ్నించుకుంటున్నాను, నేనేమి ఎక్కువ కాదు. చెప్పండి, మనమందరం కూడా నిజంగా తండ్రి నీవు నాకు ఇచ్చిన పనిని నేను కంప్లీట్ చేశాను అని చెప్పే ధైర్యం మన దగ్గర ఉందా? ఉందంటారా? ఉందంటారా? ఖచ్చితంగా లేదండి. ఎందుకంటే మానవులుగా మనం ఏదో ఒక విషయంలో ఎక్కడో చోట పడిపోతాం. కానీ మానవుడిగా వచ్చినప్పటికీ కూడా ప్రతి బలహీనత ఆయన్ని తట్టినప్పుడు కూడా, అన్ని బలహీనతల్లో ఆయన చిక్కుకునే సమయం వచ్చినప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభువారు తన పని తాను మర్చిపోలేదు. ఎక్కడ వెతకండి మీరు, క్రొత్త నిబంధన అంతా కూడా ఆయన జీవితాన్ని వెతికితే ఆయన ఎప్పుడు చెప్పే ఒకే ఒక మాట, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయే నాకు ఆహారం, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే నేను ఈ లోకానికి వచ్చాను, నన్ను పంపిన వాని పని మర్చిపోలేదు అని ప్రతి క్షణము గుర్తు చేస్తూనే ఉన్నాడు. అంతెందుకండి, పండక్కి వెళ్ళారు తల్లిదండ్రులతో పాటు యేసుప్రభు వారు కూడా. వెళ్ళిన తర్వాత ఆ పండగలో యేసుప్రభువారిని మర్చిపోయి కన్న తల్లే ఎక్కడికి వెళ్ళిపోతుంది? 3 రోజుల ప్రయాణమే దూర ప్రాంతానికి వెళ్ళిపోయాక యోసేపుతో అంటది, ఏడి యేసు ఎక్కడ కనబడలేదు అన్నప్పుడు దేవాలయంలో కనుక మనం మర్చిపోయామేమో అనుకుని వెనక్కి తిరిగి వచ్చేటప్పటికి యేసుప్రభు వారు శాస్త్రులతోనూ పరిసయ్యులతో కూర్చుని తర్కం చేస్తారు. అప్పుడు మరీ వచ్చి అంటుంది, యావయ్యా నిన్ను నెతుక్కోలేక నీ తండ్రి నేను చాలా అవస్థ పడిపోయాం, ఎక్కడికి వెళ్ళిపోయావు అంటే, అమ్మా నా తండ్రి పని మీద నేను ఉండాలని, నా తండ్రి పనుల మీద నేను ఉండాలని మీరు ఎరగరా? చిన్నవాడు చెప్తున్నాడండి. అసలు మరియకు దేవదూత ప్రత్యక్షమై, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల, తండ్రి కార్యము నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారని ఎప్పుడో మరియకు చెప్తే మరి అయినా మర్చిపోయిందేమో కానీ వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారు తన పనిని మర్చిపోలేదు. అందుకే మరియతో కూడా చెప్తున్నాడు, నా తండ్రి పనుల మీద నేను ఉండాలని మీరు ఎరగరా? మీరు మర్చిపోయారేమో, నేను మర్చిపోను. నేను ఏ పని మీద వచ్చాను ఈ లోకానికి అదే పని చేసుకుని మరలి నేను పరలోకపు రాజ్యం అడుగులు తొక్కాలి. నా తండ్రి నా కోసం ఎదురు చూస్తున్నాడు. నా కుమారుడా నీకు ఇచ్చిన పనిని కంప్లీట్ చేసుకుని ఎప్పుడు నా దగ్గరకు వస్తావని ఎదురు చూస్తున్నాను అన్న ఆయనతో సిలువ మీద నుంచి కుమారుడు పలుకుతున్న మాట ఏంటో తెలుసా? తండ్రి, నువ్విచ్చావు నాకు పని, నిన్ను మహిమపరచడం కోసం నువ్విచ్చిన పనిని పనిలా సక్రమంగా పూర్తి చేసి ఇదిగో విజయ పతాకాన్ని ఎగరవేసుకుంటూ సాతానుపు తలను చితక తొక్కుతూ ఆకాశ మెగారుడనై నీ యొద్దకు వచ్చుచున్నాను ప్రభువా అని ఆ గొప్ప బిగ్గరముతో తండ్రి అయిన దేవుడికి చెప్తున్నాడు, సమాప్తమైనది.
ఏమనండి? సమాప్తమైనది. ఇప్పుడు చెప్పండి, యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడైనా తన పనిని మర్చిపోయాడా? మర్చిపోయాడా? ఇప్పుడు పాత నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఛాయారూపమైన ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరండి? యేసుక్రీస్తు ప్రభువారికి ఛాయారూపకమైన వ్యక్తి. ఛాయారూపం అంటే క్రొత్త నిబంధన అంతా పాత నిబంధనకి ఏమై ఉంది? క్రొత్త నిబంధన అంతా కూడా, క్రొత్త నిబంధనకి పాత నిబంధన అంతా కూడా ఏమై ఉన్నది? ఛాయారూపము. ఛాయ అంటే అర్థం ఏంటి? నెగటివ్ అంటే ఒక దాని యొక్క పోలిక. ఇప్పుడు పాత నిబంధన అంతా కూడా జరగబోవు క్రొత్త నిబంధనకి ఏమి రూపమై ఉంది? ఛాయారూపమై ఉంది. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తానండి. ఇదివరకు కెమెరాస్ వచ్చి తెలుసు కదండి, కెమెరాస్, రీల్ కెమెరాస్. ఈ రీల్ కెమెరాలో ఒక ఫోటో తీయాలి అంటే ముందు దాంట్లో ఏముండాలి? ఏముండాలి? నెగిటివ్ ఉండాలి. ఈ నెగిటివ్లో ఏదైతే ప్రింట్ కనబడుతుందో దాన్నే కడిగినప్పుడు ఏమొస్తుంది? ఫోటో వస్తుంది, కలర్ ఫోటో వస్తుంది. అలాగే ఇప్పుడు పాత నిబంధన అంతా కూడా నెగిటివ్ అయితే క్రొత్త నిబంధన ఏమైంది? ఫోటో అయ్యింది. ఇప్పుడు పాత నిబంధన అంతా కూడా జరగబోవు క్రొత్త నిబంధనకి ఛాయారూపము. ఇప్పుడు ఈ ఛాయారూప గ్రంథమైనటువంటి పాత నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారికి ఛాయారూపమైన ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయనే ఎవరో కాదు, సొలొమోను మహారాజు. దావీదు గారు తండ్రి అయితే ఆ తండ్రికి ఆత్మీయ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆ శారీరక కుమారుడు ఎవరు? సొలొమోను. ఎవరండి? సొలొమోను శారీరక కుమారుడు, యేసుక్రీస్తు ప్రభువారు ఆత్మీయ కుమారుడు. అక్కడ సొలొమోను దేవాలయం కట్టిస్తే ఇక్కడ యేసు ప్రభువారు మహిమ దేవాలయాన్ని నిర్మించాడు. ఇప్పుడు ఛాయారూపం. అలాంటి సొలొమోను గారు ఒక మాట చెప్తున్నాడు. ఆ మాట కూడా సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారిని ఉద్దేశించి చెప్పబడిన మాటే. ఆ మాట ఒక్కసారి మీ బైబిల్ గ్రంథాన్ని ఓపెన్ చేసి ప్రసంగి గ్రంథం చూడాలండి. త్వర త్వరగా ముగించేస్తాను. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 8వ వచనం ఒకసారి చూడండి.
కార్యారంభము కంటే
చూడండి, ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 8వ వచనం చదవండి.
కార్యాంతము కంటే కార్యాంతము మేలు.
కార్యారంభము కంటే కార్యాంతము చాలండి. కార్యారంభము కంటే ఇప్పుడు ఏం మేలు అంటున్నాడు? కార్యాంతము మేలు. అంటే అర్థం ఏంటి? పని ప్రారంభించడం కంటే దానిని ముగించడము చాలా మేలు. అంటే పని అంతా కూడా చాలా సుందరంగానే ప్రారంభించబడుతుంది, కానీ ముగించేటప్పుడే ఘనంగా ముగించబడాలి. అంతే కదండి.
అవునంటారు కాదంటారా? మొదలు పెడతాం, ఎవరైనా మొదలు పెడతారు, కానీ సక్రమంగా కంప్లీట్ చేయగలిగినప్పుడే ఆ పనికి ఒక అర్థం ఉంటుంది. దాన్నే సొలొమోను మహారాజు గారు చెప్పారు. ఏమని అంటే, కార్యారంభము కంటే కార్యాంతము మేలు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చిన దానికంటే ఆయన ముగించి వెళ్తున్న కార్యం ఎంత ఘనమైనది. ఇప్పుడు ఒక మాట చెప్పాలంటే, ఆయన పుట్టుక కంటే ఆయన మరణం చాలా గొప్పది. అసలు నిజానికి చెప్పాలంటే క్రిస్మస్ కాదండి సంబరాలు చేయవలసింది. ఈ దినం సంబరం చేయాలి మనం, ఈ దినం సంతోషించి ఆనందించాలి. ఎందుకో తెలుసా? సాతాను పని ముగించడానికి వచ్చిన ప్రభువు ఈ రోజే ఎగ్జాక్ట్లీ ముగించాడు. పుట్టడం గొప్ప కాదు, పుట్టడం గొప్ప కాదు. పుట్టిన తర్వాత ఏ కార్య నిమిత్తమైతే వచ్చాడో ఆ కార్యాన్ని మర్చిపోకుండా అక్షర అక్షరాల కంప్లీట్ చేసి ముగించి వెళ్తున్నాడు చూసారా, అది గొప్పదండి. అందుకే అంటున్నాడు, కార్యారంభము కంటే కార్యాంతము చాలా మేలు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అలాగే తన కార్యాన్ని ముగిస్తున్నాడు. ఇంతకు ఏ కార్యము అని అంటే, ఒక్కసారి పాత నిబంధన అంతా కూడా మనం తరిచి చూస్తే కొన్ని వందల లేఖనాలు తన కుమారుని యొక్క రాక గురించి, తన కుమారుడు చేయవలసిన పనుల గురించి వ్రాయబడిన లేఖనాలన్నీ కూడా ఇప్పుడు ఎవరు నెరవేర్చాలి? ఎవరు నెరవేర్చాలి? యేసు ప్రభువారు నెరవేర్చాలి. ఇప్పుడు నేను ఒక మాట అడుగుతున్నాను, ఏ ఒక్క లేఖనమన్నా మర్చిపోయి ఆయన మరణిస్తే ఇప్పుడు లేఖనం ఏమవుతుంది? లేఖనం ఏమవుతుందండి? నిరర్థకం అయిపోతుంది. అర్థం పర్థం లేని లేఖనం అయిపోతుంది. దేవుడి మాట తప్పు అయిపోతుంది. దేవుడి వాక్యం అసత్యం అయిపోతుంది. దేవుడే అసత్య దేవుడి కింద మారిపోతాడు. ఇప్పుడు ఆ దేవాది దేవుని మహిమను నిలబెట్టాలన్నా, ఆయన మాటను నిలబెట్టాలన్నా ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి మీదే ఆ బాధ్యత ఉంది. అలా బాధ్యత భుజాల మీద వేసుకుని వచ్చిన ఆయన ఒక్క లేఖనాన్ని కూడా మర్చిపోలేదు. మర్చిపోకుండా ప్రతి లేఖనం, ఆఖరికి ఇప్పుడు చదువుకున్న ఈ మాటలు కూడా లేఖనము నెరవేరునట్లు దప్పిగొనెను అంటే అక్కడ కూడా లేఖనాన్ని నెరవేర్చాలా? ప్రాణం పోయే సమయంలో కూడా దేవుడి పని అవసరమా అంటే అవసరమే, అవసరమే. ఎందుకంటే ఏ ఒక్క ఓ నేను మర్చిపోయిన తండ్రి నీకేమొస్తుంది? చెడ్డ పేరు వస్తుంది. నీ కుమారుడుగా నీకు చెడ్డ పేరు నేను తీసుకురాను కదా, నీ కుమారుడుగా నిన్ను నేను అవమానం పాలు చెయ్యను కదా, నిన్ను తలదించుకునే పని నేను చెయ్యను కదా. సాతాను ముందు నువ్వు తలదించే పరిస్థితి నీ కుమారుడుగా నేను బ్రతుకున్నంత కాలం తీసుకురాను అని వచ్చిన ఆ యేసుప్రభువారు తండ్రి అయిన దేవుని తలను ఎత్తేలా చేశాడు. ఈ లోకంలో ఆయన సాతాను యొక్క కోరలు విరిచాడు, మరణపు ముళ్ళును విరిచి విజయ పతాకం ఎగరవేసుకుంటూ వెళ్తూ వెళ్తూ చెప్తున్నాడు, తండ్రి నీవు నాకు ఇచ్చిన పనిని నేను ఏం చేశాను? సంపూర్తిగా నెరవేర్చాను. ఇప్పుడు వస్తున్నానయ్యా నీ లోకంలోకి. నాకు పూర్వం ఉన్న మహిమ రాజ్యంలోకి నాకు మరలా పూర్వజనంలో ఉన్న మహిమను ఇస్తావా? ఇస్తావా? అదే చదవండి ఒకసారి యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనం అండి. అదే అడుగుతున్నాడు. యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనం అండి. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని చదవండి అమ్మా. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచి. ఎక్కడి నుంచి చూడండి, తండ్రి లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము. పూర్వమందున్న మహిమను మరలా తిరిగి నాకు ఇవ్వడానికి నువ్వు సిద్ధమవు తండ్రి, నీ పనిని నేను పూర్తి చేస్తాను. అలా వచ్చిన వాడు పూర్తి చేశాడండి. పూర్తి చేసి మరలా ధైర్యంగా అడుగుతున్నాడు, ఏమన్నా తెలుసా? తండ్రి పూర్వమందు నీ దగ్గర ఏ మహిమ అయితే నాకుందో ఇప్పుడు అదే మహిమతో నన్ను మహిమపరుస్తానికి నువ్వు రెడీగా ఉండు తండ్రి. ఇదిగో నీ కుమారుడుగా నీ ప్రతి లేఖనాన్ని నా జీవితంలో నెరవేర్చి, నీ ప్రతి పనిని నా జీవితంలో నెరవేర్చి నేను మరలా నీ దగ్గరికి వస్తున్నాను తండ్రి. నువ్వు ఇచ్చిన ఏ పనిని నేను మరిచిపోలేదు. ఇదే విశ్వాస జీవితం ఒక వ్యక్తిలో కనబడిందండి ప్రభు వారి తర్వాత. ఆయన పేరే పౌలు గారండి. పౌలు గారు నా పరుగును కడముట్టించి తిని విశ్వాసమును కాపాడుకుంటుని, ఇకపై నాకేముందన్నాడు? మహిమ కిరీటం నా కొరకు దాచబడి ఉన్నది. యేసుక్రీస్తును ఫాలో అయిన నిస్వార్థపరుడు ఎవరైనా ఉన్నారంటే పౌలు గారండి. ఎగ్జాక్ట్లీ యేసుక్రీస్తు ప్రభువారు ఎలా బ్రతికారో పౌలు గారు కూడా ఎగ్జాక్ట్లీ అలాగే బ్రతికారు. అదే ధైర్యంతో పౌలు గారు కూడా యేసు ప్రభువారు లాగే చెప్తున్నాడు, నా తండ్రి పనిని కూడా నేను ఈ లోకంలో కంప్లీట్ చేస్తాను. మరి మనం ఎవరి పనులు కంప్లీట్ చేస్తున్నాం? మనం ఎవరి పనులు కంప్లీట్ చేస్తున్నాం? ఇలా అంటే చాలామంది అంటారు, మరి మేము ఎవరి పనులు కంప్లీట్ చేస్తాం? మేము దేవుడి పనులే కంప్లీట్ చేస్తామండి. మరి మనకన్నా గొప్పవారండి పరిశుద్ధాత్ముడు, మన హృదయాంతరంగాలు ఎరిగిన వాడండి పరిశుద్ధాత్ముడు. అవునా కాదంటారా? అవునా కాదంటారండి? పరిశుద్ధాత్ముడు మన హృదయాంతరంగాలు ఎరిగిన వాడండి. మన హృదయంలో తలంపు పుట్టక ముందే ఆయనకు మన హృదయంలో ఏముందో తెలుసండి. ఇక్కడ మనం ఎంతమంది అబద్ధాలు ఆడినా దేవుని మోసం చేయగలమా? దేవుని మోసం చేయగలమండి? నువ్వేమి విత్తుతావో ఆ పంటనే కోస్తావు. అలాంటి దేవుణ్ణి మన కళ్ళు కప్పగలమా? ఒక్కసారి ఏమన్నాడు ఆ మాట చూసి ముగించేసుకోవచ్చండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం ఒకసారి చూడండి. అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు, కానీ యేసుక్రీస్తు కార్యములను ఏమంటున్నాడండి? అందరూ తమ సొంత కార్యములనే చూచుకుంటున్నారంట. ఈ భూమి మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎవరి కార్యాలు చూస్తున్నారంట? వాళ్ళ వాళ్ళ సొంత కార్యాలే. ఇవి తప్పని నేను అంటలేదండి. మీ జీవితకాలం మట్టుకు మీరు బ్రతకడం కోసం మీకోసం మీ సొంత కార్యం చేసుకోవడం తప్పు కాదు. కానీ ఇక్కడ జరిగే విషయం ఏంటంటే యేసుక్రీస్తు కార్యాలు మనం ఏం చేస్తున్నాం? మర్చిపోతున్నాం. తండ్రి అయిన దేవుడి పని అంటూ ఒకటి ఉందని యేసుక్రీస్తు ప్రభువారు వెళ్తూ వెళ్తూ మన మీద ఒక పని భారాన్ని మోపాడన్న విషయం మనం మర్చిపోయి కూడా మన పనుల్లో మనం ఏమవుతున్నాం? నిమగ్నం అయిపోతున్నాం. అందుకే బాధపడుతూ అపోస్తుడైన పౌలు గారు ఫిలిప్పు సంఘానికి బాధపడుతూ రాస్తున్నాడు, అందరూ మీ సొంత కార్యాలే చూసుకుంటున్నారు కానీ యేసుక్రీస్తు కార్యాలు చూసి కూడా ఎవడు కూడా ఇక్కడ నాకు కనబడతలేదయ్యా, నాకు కనబడతలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఎవరి కార్యం చూశాడు? ఎవరి కార్యం చూశారు చెప్పండి? ఎవరి కార్యం చూశాడండి? ఏ యేసు ప్రభువారికి సొంత పనులు లేవండి. ఆయనకంటూ తల్లి ఉంది, తండ్రి ఉన్నాడు, ఆయన తర్వాత పుట్టిన సహోదరి సహోదరులు ఉన్నారు, ఆయనకంటూ ఒక ఇల్లు ఉంది, అంతకు మించి ఆయనకంటూ శరీరం ఏర్పడింది. ఆ శరీరానికి కావాల్సిన అవసరతలు ఉన్నాయి. ఆయనకి తిండి కావాలి భూమి మీద, ఆయనకి బట్ట కావాలి. ఆయన కష్టపడి బ్రతకందే ఆయనకి కూడా పొట్ట నిండదు. ఆయన మానవుడిగా వచ్చినోడే. మరి ఆయనకి లేవా సొంత పనులు? ఆహా, దేవుడు అంటారేమోనండి, అంతే కదండి, ఆయన దేవుడు అంటారేమోండి. దేవుడు కూడా యేసుక్రీస్తు ప్రభువారిని మానవుడి కిందే బ్రతకనిచ్చాడు. ఒకవేళ నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు మహిమే ఆయనకు ఉంటే భూమి మీద ఆయన మీద ఒంటి మీద చేయేసి కూడా అవడండి. ఆయన చంపగలరు ఎవరన్నా? ఆయన ఇష్టపడి చనిపోవడం కోసం ఆయనకంటూ ఆయన ఒక శరీరాన్ని ఏర్పరచుకుని మానవుడిగా దిగాడు కాబట్టి చనిపోయాడు. ఆయన నిజంగా దైవత్వ లక్షణాన్ని చూపిస్తే ఆయన్ని చంపగలిగేవాడు ఎవడున్నాడు? మానవుడు కాబట్టి ఆయనకి అన్ని అవసరతలు ఉన్నాయి. మరి అవసరతలు ఉన్న ఆయన ఎందుకు ఆయన పనుల్ని ఆయన చూసుకోలేదు అంటే, నా పని కంటే నన్ను పంపిన వాని పని నాకు చాలా ఇంపార్టెంట్. ఆయన పని చేస్తే చాలు, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని మీరు అన్యుల విషయమే చింతిస్తున్నారు. ఎలా మీకు అవన్నీ కావాలని ఎవరికి తెలుసు? మీ పరలోకపు తండ్రికి తెలుసు. మరి మీరేం చేయాలి? ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు. మనం మర్చిపోయాం. మనం గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే కాపాడంటే దేవుడు ఎందుకు కాపాడతాడండి? మాకు రెక్కాడితేనే కానీ డొక్కాడదా? మరి ఏలియా కొండ మీదకి వెళ్ళి దోకున్నప్పుడు ఆ కాకుల ద్వారా ఆహారము పంపించిన లేఖనం మర్చిపోయారా?
దేవుడి పని మీద నువ్వుంటే నీ పని ఆయన చూసుకుంటాడు. నీ కోసం నువ్వు కష్టపడి సంపాదించిన దానికంటే కూడా నిన్ను పోషించేవాడు నీకు అంతకు మించి సమృద్ధిగా పెట్టగలిగే శక్తి ఆయన దగ్గర ఉంది. కానీ ఆయన శక్తిని మనం ఏం చేస్తున్నాం? చాలా తక్కువ అంచనా వేస్తున్నాం. అలాగని మీకోసం మీరు బ్రతకొద్దన్నది నా ఉద్దేశం కాదు. మీ బ్రతుకు కోసం మీరు కష్టపడినట్లే దేవుడి పనుల కోసం కూడా కష్టపడండి. జీతం ఇచ్చేవాడు కోసమే 8 గంటలు పని చేస్తున్నారే, మరి జీవితం ఇచ్చిన వాడి కోసం పని మర్చిపోయారా? పరలోకమందున్న తండ్రి కూడా మీకు యజమానుడే కదా. ఆ యజమానుడు మీకు పని ఇచ్చాడు కదా. ఈ పని మర్చిపోతే నమ్మక ద్రోహి, చీకటి కలిగిన బిలములోకి వెళ్ళిపో అన్న లేఖనాన్ని చదవలేదా? లేదా చదివి మర్చిపోయారా? కాబట్టి అలా ఉండకుండా తండ్రి పని యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోనికి నెరవేర్చడానికి ఏ రకంగా అయితే వచ్చాడో మనము కూడా అదే రకంగా తండ్రి పనిని కంప్లీట్ చేసి పరలోకమందున్న తండ్రి దగ్గరకు వెళ్ళి ఆయనతో పాటు కూడా మనం వసించాలని ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నానండి. ఈ అవకాశం దయచేసిన పాస్టర్ గారికి, సంఘ ట్రెజరీ గారికి, సిఆర్ గారికి, కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి.